Good morning all of you. Shri Obuleswara defence academy, Sathya Sai జిల్లా, కదిరి. సో మనకి ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్, సో మనకి రిజల్ట్స్ అనేది రావడం జరిగింది. సో చాలామంది సో ఎగ్జామ్స్ క్వాలిఫై అయ్యారు. వాళ్ళందరికీ ఓబులే డిఫెన్స్ అకాడమీ తరపున, నా తరపున కంగ్రాచులేషన్స్. సో మీరు పడ్డ కష్టానికి సో ప్రతిఫలం అనేది దక్కింది. నెక్స్ట్ పూర్తి ఫలితం మనం ఆశించాలి. తప్పకుండా మనం యూనిఫామ్ వేసుకోవాలి. మనం తప్పకుండా పారామిలిటరీ బలగాల్లో మనం సర్వీస్ చేయాలి అని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎవరికైతే సంకల్పం ఉందో, ఖచ్చితంగా ఈ 2025లో అక్టోబర్ కల్లా మనం ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళాలని సంకల్పం ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి సో ఖచ్చితంగా ఫిజికల్ క్వాలిఫై కావాలి, at the time medical qualify కావాలి. మెరిట్లో పేరు వస్తే మనకు జాబ్ వచ్చినట్టు. So my dear students, so చాలామంది సో 95 marks, 100 marks, 110, 120, 130 marks వచ్చిన విద్యార్థులు చాలామంది లాస్ట్ ఇయర్ 2024లో సో కలికిరిలో కానీ, అలాగే వైజాగ్లో కానీ, మనకు సికింద్రాబాద్లో కానీ, సో మనకు జరిగిన ఫిజికల్లో 5 కిలోమీటర్స్ రన్నింగ్లో ఫెయిల్ అవ్వడం జరిగింది. సో మన ఇప్పుడున్న విద్యార్థులు మళ్ళీ ఆ తప్పు అనేది మీరు చేయొద్దండి. ఖచ్చితంగా మీరు కోచింగ్ సెంటర్కి వెళ్ళి మీరు 3 మంత్స్ అనేది, అంటే మనకి ఏదైతే టైం ఉందో, మ్యాక్సిమం మనకు సెలక్షన్స్ అనేది ఆగస్ట్ థర్డ్ వీక్ కానీ ఫోర్త్ వీక్ కానీ సో ఫిజికల్ డేట్స్ అనేది వచ్చే అవకాశం అనేది ఉన్నాయి. సో ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. 5 KM కొట్టాలంటే ఎంతో కాన్సన్ట్రేట్ ఉండాలి, ఎంతో కోచింగ్ ఉండాలి, డిసిప్లిన్తో కూడినటువంటి మన మంచి ప్రాపర్ గైడ్లైన్స్ ఉంటేనే మీరు ఖచ్చితంగా 5 కిలోమీటర్స్ రన్నింగ్ అనేది మీరు క్వాలిఫై అవ్వగలరు. సో తప్పకుండా ఓబ్లే డిఫెన్స్ అకాడమీలో ఇప్పుడే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ విద్యార్థులకి సో 5 కిలోమీటర్స్ రన్నింగ్ అనేది ఇస్తున్నాం. అలాగే టెరిటోరియల్ ఆర్మీ విద్యార్థులకి ఫిజికల్ కోచింగ్ అనేది ఇస్తున్నాం. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో సో తప్పకుండా మన అకాడమీలో చేరగండి. సో మీకు 100% మీకు 5 కిలోమీటర్స్ రన్నింగ్ 24 నిమిషాలు టైం ఇస్తారు. మీకు నేను 20 నిమిషాల్లోనే మీరు సెలెక్ట్ అయ్యేలాగా, మీరు క్వాలిఫై అయ్యేలాగా మీకు కోచింగ్ ఇస్తాం. సో లాస్ట్ టైం ఏదైతే ఉందో ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్లో సో ఐటీబీపీలో, బీఎస్ఎఫ్లో, సిఐఎస్ఎఫ్లో మన అకాడమీ నుంచి ఉద్యోగాలకు వెళ్ళడం చాలా సంతోషంగా, చాలా గర్వంగా ఉంది మీతో షేర్ చేసుకున్నందుకు. So my dear students, so అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. సో ఎగ్జామ్ క్వాలిఫై అయ్యావు, ఇంకా నీ ముందు ఉన్న తక్షణ కర్తవ్యం ఏదంటే ఫిజికల్ 5 కిలోమీటర్స్ రన్నింగ్ అనేది నువ్వు తప్పకుండా క్వాలిఫై అవ్వాలి. ఖచ్చితంగా నువ్వు క్వాలిఫై అయితే నెక్స్ట్ మెడికల్ అనేది వెళ్తావు. సో మెడికల్ కూడా మీకు pin to pin, up to bottom నేను మొత్తం మెడికల్ చెక్ చేస్తా. నాకు 15 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మెడికల్ డిపార్ట్మెంట్లో కాబట్టి ఖచ్చితంగా నీకు అప్ టు బాటమ్ చెక్ చేసి ఏదన్నా చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని కూడా రెక్టిఫై అయ్యేలాగా మీకు అన్ని విధాలుగా సహాయపడుతుంది ఓబ్లే డిఫెన్స్ అకాడమీ. ఓకే, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవరైతే ఫిజికల్లో సెలెక్ట్ కావాలి, తప్పకుండా 21 నిమిషంలోపు 5 KM running కొట్టాలి, నువ్వు సెలెక్ట్ కావాలని ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి సో మన అకాడమీ జాయిన్ అయితే మేము పక్కాగా మిమ్మల్ని పారామిలిటరీ బలగాల్లో జాబ్ వచ్చేలాగా మీకు అన్ని విధాలుగా సపోర్ట్గా ఓబ్లేస్ డిఫెన్స్ అకాడమీ ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను. సో నా పేరు ఓబ్లేస్, ఓబ్లేస్ డిఫెన్స్ అకాడమీ, సత్యసాయి జిల్లా, కదిరి. జై హింద్, జై భారత్ మాత.